Hello friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది. వీడియో టైటిల్ చూశారు కదా, హీరో బాలకృష్ణకి, అదేనండి అభిమానులందరూ ముద్దుగా బాలయ్య అని పిలుస్తారు. ఆ బాలయ్యకి వీడియోలోని కొంతమందికి లింకు ఏమిటా అని మీకు సందేహం రావచ్చు. అందుకే వీడియోని చివరి వరకు, లాస్ట్ బిట్ వరకు చూడండి. ఇందులోని ప్రతి సంఘటన మీ కళ్ల ముందు మెదులుతూ అటువంటి తీపి గుర్తులు మీ జీవితంలో కూడా ఎప్పుడో ఒకసారి జరిగినట్లు గుర్తుకొస్తాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఆ గ్యారంటీ నాది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అన్ని వీడియోలలో నేను చెప్పినట్లుగానే దయచేసి మద్యాన్ని మితంగా తీసుకోండి. మందు తాగి అస్సలు బండ్లు నడపకండి. ఆ పైన మీ ఇష్టం, మీ కుటుంబ సభ్యుల అదృష్టం. ఇక వీడియోలోకి వెళ్తే, కొంతకాలం క్రితం నాకు మా మిత్రుడు రాజుకు ఒక లిక్కర్ కంపెనీలో జాబ్ వచ్చింది. మేము వర్క్ చేయాల్సింది విజయవాడలో. మంచి కంపెనీ, ఊహించిన దానికన్నా ఎక్కువ జీతం, మరీ ముఖ్యంగా మాకు నచ్చిన ఉద్యోగం. అదేనండి లిక్కర్ కంపెనీలో. చాలా సంతోషం వేసింది. మా సంతోషానికి సాయం చేసిన వెంకన్న స్వామికి ధన్యవాదాలు చెప్పడానికి నేను మా మిత్రుడు రాజు కలిసి తిరుపతికి వెళ్ళాం. అక్టోబర్ నెల కావటం వల్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. మేము తిరుపతిలో దిగగానే తిరుపతిలోనే ఉంటున్న మరో మిత్రుడు రమేష్ వచ్చి మమ్మల్ని స్టేషన్ కి దగ్గరలోనే ఉన్న రాజమాత అనే హోటల్ కి తీసుకెళ్లాడు. గబగబా ఉదయం కార్యక్రమాలు పూర్తి చేసుకుని తిరుమలకు బయలుదేరాం. బాగా వర్షాలు కురవడం వల్ల తిరుమల కొండలు స్వచ్ఛంగా పచ్చటి చెట్లతో చాలా అందంగా కనబడుతున్నాయి. ఆకాశం నల్లటి మేఘాలతో కమ్మేసి అప్పుడప్పుడు సన్నని వర్షపు జల్లులు కురుస్తూనే ఉంది. శని ఆదివారాలు సెలవులు అనుకుంటా కొండ మీద యాత్రికులు బాగానే ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనసంతా పవిత్రమైన భావనతో నిండిపోయింది. ఆ రాత్రి కొండ మీదనే ఉండి మరుసటి రోజు ఉదయాన్నే స్వామివారిని దర్శించుకుని స్వామివారికి శతకోటి ధన్యవాదాలు తెలుపుకుని మనసంతా ఆనందంతో కాలినడకన తిరిగి తిరుపతికి వచ్చాం. మొత్తం దిగడానికి 4 గంటల సమయం పట్టింది. రూమ్ కు వచ్చి ఒక గంట రెస్ట్ తీసుకుని సాయంత్రం 6 గంటల ప్రాంతంలో స్టేషన్ కి వెళ్ళాం. విజయవాడకి మేము వెళ్లవలసిన తిరుమల ఎక్స్ప్రెస్ రాత్రి 8:50 కంట. కొద్దిసేపు నేను మా మిత్రులు రాజు, రమేష్ కలిసి అలా స్టేషన్ రోడ్లో తిరిగాం. వాతావరణం చలిచలిగా ఏదో చెప్పలేని గమ్మత్తైన చక్కిలి గింతలు పెడుతున్నట్లుగా ఉంది. అంతలో మా తిరుపతి ఫ్రెండ్ రమేష్, అరే ట్రైన్ కి ఇంకా 3 గంటల సమయం ఉంది, మీరు మాటి మాటికి తిరుపతి రారు, మరలా ఎప్పుడు వస్తారు ఏమో, కొద్దిసేపు రిలాక్స్ అవుదాం, పక్కనే మంచి బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, చిన్న సిట్టింగ్ వేసి వద్దాం పదండి అన్నాడు. రాజు వెంటనే ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదా అన్నాడు. నేను అలా కాదురా, కొండకి స్వామివారి దర్శనానికి వచ్చాం, మందు తాగడం కరెక్ట్ కాదు అన్నాను. వెంటనే రాజు, రమేష్ ఇద్దరు కొండపైకి వెళ్లేటప్పుడు పవిత్రంగా ఉన్నాం కదా, ఇప్పుడేమి పర్వాలేదు అంటూ నన్ను కన్వీనియంట్ చేయడం ప్రారంభించారు. నడిచి కొండ దిగిరావడం, కాళ్ళు నొప్పిగా ఉండటం, ఎటు ట్రైన్ కి ఇంకా 3 గంటల సమయం ఉండడం, వాతావరణం చల్లగా చిన్నగా వర్షం పడుతూ ఉండటం, అన్నింటికన్నా మందు పార్టీ అనేసరికి నేను కూడా సరే పదండి అనక తప్పలేదు. స్టేషన్ కి దగ్గరలోనే ఉన్న బారు, దాని పేరు యాలమోరి బార్ అండ్ రెస్టారెంట్ అనుకుంటా, అక్కడికి వెళ్ళాం. అక్కడ చాలా మంది ఆరు బయట స్థలంలోనే వర్షం పడుతున్నా కూర్చొని మందు తాగుతూనే ఉన్నారు. మేము అక్కడే ఉన్న ఓపెన్ షెడ్ లోకి వెళ్ళి కూర్చున్నాం. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అటువంటి సమయంలో మందు తాగుతా ఉంటే వచ్చే కిక్కు మహా అద్భుతంగా ఉంటుంది. ఏం తాగుదాం, బ్రాందీనా విస్కినా అని అడిగాడు మా తిరుపతి ఫ్రెండ్ రమేష్. ఈ వాతావరణానికి ఏదైనా బ్రాందీ బాగుంటుంది అన్నాడు రాజు. ఏదైనా తొందరగా ముగించాలి అన్నాను. మ్యాన్సన్ హౌస్ అయితే బాగా ఆకలి వేస్తుంది, బాగా నిద్రపడుతుంది అన్నాడు రమేష్. అంతే, మ్యాన్సన్ హౌస్ ఫుల్ ఆర్డర్ ఇచ్చాడు రమేష్. సోడా, 2 లీటర్ వాటర్ బాటిల్, జీడిపప్పు ఫ్రై, వెజిటబుల్ సలాడ్ తో చీర్స్ చెప్పుకుని త్రాగడం ప్రారంభించాం. కొద్దిసేపు మేము చేస్తున్న జాబుల గురించి పిచ్చాపాటి మాట్లాడుకున్నాక నేను అక్కడ హాలులోని మిగతా టేబుల్లోని వారు ఏ ఏ బ్రాండ్ తాగుతున్నారో అని చూశాను. అక్కడ ఉన్న చాలా టేబుల్ మీద మ్యాన్సన్ హౌసే నడుస్తుంది. మందు బాబులందరూ చాలా హుషారుగా తాగుతున్నారు. మొదటి రౌండ్ పూర్తయింది. బయట వాతావరణం చిరు జల్లులతో చలిగాలి వేస్తూ గిలిగింతలు పెడుతుంది. మ్యాన్సన్ హౌస్ నాలుకకు రుచిగా, చాలా స్మూత్ గా, గొంతులోకి నెమ్మదిగా దిగి శ్వాస నాళాలను, ఊపిరిని వేడెక్కిస్తూ లోన చలిమంటలు వేసినట్లుగా శరీరమంతా వెచ్చదనం ప్రారంభమైంది. రెండో రౌండ్ స్టార్ట్ చేశాం. వేడివేడిగా చికెన్ ఫ్రై, దానితో పాటు పొటాటో చిప్స్ మా టేబుల్ మీదకి వచ్చాయి. మేము కూర్చున్న బారు పక్కనే రైల్వే ట్రాక్ ఉన్నట్లుంది. రైళ్ల రాకపోకల శబ్దాలు వినబడుతూ ఉన్నాయి. ఎలా ఉందిరా మందు అని అడిగాడు రమేష్. మ్యాన్సన్ హౌస్ గురించి కొత్తగా చెప్పేదేముంది, దీని తర్వాత ఏదైనా అన్నాడు రాజు. అందుకే చాలా మంది మ్యాన్సన్ హౌస్ ని లైక్ చేస్తారు. అంతెందుకు, మన బాలయ్య బాబు ఒక రకంగా మ్యాన్సన్ హౌస్ కి బ్రాండ్ అంబాసిడర్ లాంటి వారు. బాలయ్య గారే తాగే మందు ఇది అన్నాడు రమేష్. రమేష్ హీరో బాలకృష్ణ వీరాభిమాని. బాలయ్య ఈ రోజుకి ఇంత ఎనర్జెటిక్ గా ఉండడానికి కారణం మ్యాన్సన్ హౌస్ బ్రాందీనే అన్నాడు రమేష్. అప్పటికి 2 రౌండ్లు పూర్తయి మూడో రౌండ్ లోకి ప్రవేశించింది మా టేబుల్. నెమ్మదిగా అరచేతులు చిన్నగా మొద్దుబారడం, బొగ్గలు తిమ్మిర్లెక్కి వేడెక్కడం, ఒళ్ళంతా తేలికగా మారడం, ఊపిరి ఎక్కువగా తీసుకుని గాలి వదులుతుంటే వెచ్చగా రావడం ప్రారంభమైంది. బయట గాలి వర్షంతో కూడా మోతాదు పెంచినట్లుగా ఉంది.
బాలయ్య గురించి మీకు తెలియని విషయం ఒకటి చెప్తాను. చాలా మంది సినీ హీరోలు గాని, రాజకీయ నాయకులు గాని, అలాగే మిగతా మందు బాబులు ఎవరైనా సరే ఏదో ఒక సమయంలో అనారోగ్యం పాలై హాస్పిటల్కి వెళ్ళడం మనం వింటూనే ఉన్నాం. పలానా హీరో అస్వస్థకు గురి హాస్పిటల్లో చేరాడు, పలానా నాయకుడు అస్వస్థకు గురి హాస్పిటల్లో చేరాడు అని. కానీ బాలకృష్ణ గారి గురించి ఎప్పుడు ఇలాంటి న్యూస్ మనం వినలేదు. ఏ సినిమాలో చూసినా, ఏ సభలో చూసినా ఎప్పుడు అదే ఉత్సాహంతో ఎంత యాక్టివ్ గా ఉంటాడో చూస్తున్నాం. అతను తాగేది మ్యాన్సన్ హౌస్ బ్రాంది. బాలయ్య రేంజ్ కి ఇంపోర్టెడ్ స్కాచ్ బ్రాండ్స్ తెప్పించుకుని తాగవచ్చు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, మనం ఎంత ఖరీదైంది తాగుతున్నామా అని కాదు, మనం తాగేది మన బాడీకి సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. మ్యాన్సన్ హౌస్ లాగే బాలయ్య మనసు కూడా అందరినీ ఆకర్షిస్తుంది, ఆకట్టుకుంటుంది. ఉన్నత స్థాయిలో ఉన్న వారెవరైనా నేను ముందు తాగుతాను అని బహిరంగంగా చెప్పడానికి భయపడతారు. కానీ బాలయ్య నాకు ఇష్టమైన బ్రాండ్ మ్యాన్సన్ హౌస్ అని చెప్పాడంటేనే అతని నిర్మలమైన మనస్తత్వం, నిస్సంకోచంగా మాట్లాడే విధానం అర్థమవుతుంది. మ్యాన్సన్ హౌస్ తాగితే బాగా ఆకలేస్తుంది, అలాగే బాగా తింటాం కూడా. మరుసటి రోజు సుఖ విరోచనం, అదేనండి మోషన్, శుభ్రంగా ఒక సిట్టింగ్ లోనే కానిచ్చేస్తాం. సాధారణంగా మ్యాన్సన్ హౌస్ తాగిన వాళ్లకు మైకం, అదేనండి మత్తు, మన ఒంట్లో రెండు రకాలుగా చూపిస్తుంది. మెడ క్రింద నుంచి మిగతా శరీరం అంతా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మెడ పైనుంచి తలదాకా బ్యాలెన్స్డ్ గా నిలకడైన తిమ్మిరితో ఉంటుంది. మ్యాన్సన్ హౌస్ పరిమితంగా తాగితే మరుసటి రోజు ఉదయం నుంచే చాలా కొత్తగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతాం. బయట వారితో చాలా కలుపుగోలుతనంగా, చలాకీగా గడుపుతాం. కానీ అదే కొద్దిగా మోతాదు ఎక్కువైతే మరుసటి రోజు ఖచ్చితంగా బీపీ ఎక్కువ చూపిస్తుంది. ఎదుటి వారి మీద చిరాకు పడటం, ఒక్కొక్కసారి చేయి చేసుకోవడం కూడా మనం గమనించవచ్చు. ఈ రెండు లక్షణాలు మన బాలయ్య గారిలో చూడొచ్చు. ఫైనల్ గా మ్యాన్సన్ హౌస్ ని బాలయ్య హౌస్ గా చేసుకోవచ్చు
అని చెప్పాను. అంతే, మా మిత్రులిద్దరూ అంటూ చప్పట్లు కొట్టారు.
జై బాలయ్య
అప్పటికి మా నాలుగో రౌండ్ కూడా పూర్తయింది. బేరర్ వచ్చి బిల్లు ఇచ్చాడు. మొత్తం బిల్లు 1800 దాకా అయింది. రమేష్ బిల్లు పే చేస్తున్నాడు. అప్పుడే ఏదో రైలు వెళ్తున్న సౌండ్ వినిపించింది. మ్యాన్సన్ హౌస్ బాలయ్య గొడవలో పడి టైం చూసుకోలేదబ్బా అనుకుంటూ సెల్ ఫోన్ లో టైం చూసుకున్నాను. అంతే, ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు
అరే టైం 9 అయిందిరా
అంటూ లేచి బయటకు పరిగెత్తాను. నా వెనకాలే రాజు రమేష్ ఇద్దరు వేగంగా పరిగెత్తారు. బయట వర్షం బాగానే పడుతుంది. పక్కనే ఉన్న స్టేషన్ లోకి వెళ్లి ఎంక్వైరీ చేయగా తిరుమల ఎక్స్ప్రెస్ జస్ట్ 5 నిమిషాల క్రితమే వెళ్లిపోయిందని తెలిసింది. అంతే, ఒక్కసారిగా మాకు తాగిందంతా దిగిపోయింది. మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక్కసారిగా ముగ్గురు మెదళ్లు మొద్దుబారిపోయినట్లు అయిపోయింది. రమేష్ ఆర్టీసీ బస్సులు ఏమైనా ఉన్నాయా అని సెల్ ఫోన్ లో చూడడం, ఏవీ ఖాళీ లేవంటూ అని చెప్పడం, ఇంకా నీరసం వచ్చేసింది. మందు పార్టీ పెట్టినందుకు రమేష్ మీద నాకు చెప్పలేనంత కోపం వచ్చేసింది. పాపం రమేష్ బిక్కముఖం వేసుకుని కంగారుగా చూస్తున్నాడు. మరుసటి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రాజు విజయవాడ ఆఫీస్ లో జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలా. ముగ్గురులోనూ టెన్షన్ పెరిగిపోతూ ఉంది. సడన్ గా రమేష్, అరే పదండ్రా ముందు బైక్ ఎక్కండి అంటూ స్టేషన్ బయటకు పరిగెత్తాడు. మా ఇద్దరికి ఏమీ అర్థం కాలేదు. రమేష్ తో మేము కూడా బయటకు వచ్చాం. బయట వర్షం పెద్దదైంది, దానికి తోడు చలిగాలి. రమేష్ బైక్ స్టార్ట్ చేసి ఎక్కండి ఎక్కండి అన్నాడు. మైండ్ పని చేయక వేరే ఆలోచనలు ఏమీ లేక ఎక్కడికని అడగకుండానే బైక్ ఎక్కేశాం. అంతే, రమేష్ బైక్ ని జై బాలయ్య అంటూ వేగంగా ముందుకు పోనిచ్చేశాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏమో తెలియడం లేదు. రమేష్ బండి స్పీడ్ గా పోనిస్తూనే ఏదో చెప్తున్నాడు. ఆ వర్షంలో గాలికి అతను చెప్పేది సరిగా వినబడటం లేదు. అంత వర్షంలోనూ రమేష్ బైక్ ని చాలా వేగంగా పోనిస్తున్నాడు. బైక్ లైట్ కాంతిలో వర్షపు చినుకులు ధారగా పడడం కనిపిస్తుంది. నేను మాత్రం నెమ్మది నెమ్మది అంటూ రమేష్ నడుం గట్టిగా పట్టుకుని కూర్చున్నాను. మధ్య మధ్యలో అందుకేరా దర్శనానికి వచ్చి ఇలాంటి పనులు చేయకూడదు అంటూ రమేష్ ని రాజుని చిరాకు పడుతూనే అరుస్తున్నాను. ఏమి కాదులే రవణ, మీరు రేపు ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్తారు, జాబ్ లో జాయిన్ అవుతారు, చూస్తూ ఉండండి, జై బాలయ్య అంటూ ఇంకా స్పీడ్ పెంచాడు రమేష్. బైక్ ఎక్కి 10 నిమిషాలు కావస్తుంది. ఏదో చిన్న వంతెన మీద దాటి వెళ్తున్నాం. అప్పుడే వంతెన కింద రైల్వే ట్రాక్ మీద ట్రైన్ రేణిగుంట వైపు వెళ్తూ కనిపిస్తుంది. అదే రవణ తిరుమల రేణిగుంటలో ఆగుతుంది అని రమేష్ పెద్దగా అరిచి చెప్తున్నాడు. అలాగైతే ఇంకొద్దిగా స్పీడ్ పెంచు అని నేను కొంచెం గట్టిగా రమేష్ గట్టిగా పట్టుకున్నాను. దూరంగా రేణిగుంట సిటీ స్ట్రీట్ లైట్లు కనిపిస్తున్నాయి. వాటికి కొద్ది దూరంగా తిరుమల ఎక్స్ప్రెస్ రేణిగుంట సిటీలోకి వెళ్తూ కనిపించింది. చలి, వర్షం రెండు బాగా ఎక్కువగానే ఉన్నాయి. రేణిగుంట ఊళ్ళోకి వచ్చేసాం. రమేష్ బైక్ ని రైట్ తిప్పి తీసుకుని నేరుగా స్టేషన్ వైపు అదే స్పీడ్ తో పోనిచ్చాడు. అల్లంత దూరంలో స్టేషన్ కనబడుతూ ఉంది. అప్పుడే తిరుమల ఎక్స్ప్రెస్ వచ్చి ప్లాట్ఫారం మీద ఆగుతున్నట్లుంది. స్టేషన్ లోకి వచ్చేసాం అనుకునేంతలో బయట రోడ్డు మీద గుంతలు ఉన్నాయనుకుంటా. వర్షపు నీటిలో కనపడక అందులోకి దబేల్ని దించేశాడు బైక్ ని రమేష్. ఒక్కసారిగా నడుములన్నీ కదిలిపోయాయి. రాజు నన్ను గట్టిగా కరిసి పట్టుకున్నాడు. స్టేషన్ ఎంట్రన్స్ లో బైక్ ని ఆపేసి ముగ్గురం గబగబా ప్లాట్ఫామ్ మీద పరిగెత్తాం. అప్పుడే గార్డు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. నేను రాజు మా కోచ్ దగ్గరికి వెళ్లి బండెక్కి గేటు దగ్గర నిలబడ్డాం. రమేష్ ప్లాట్ఫామ్ మీద నిలబడి చెయ్యి ఊపుతూ ఉన్నాడు. నేను వెంటనే ఒక్కసారిగా గేటులోంచి కిందకి దిగి రమేష్ దగ్గరికి వచ్చి గట్టిగా రమేష్ ని హగ్ చేసుకుని, చాలా రిస్క్ చేసేసావురా, thanks రా, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి తిరిగి గేట్ లోకి వచ్చి నిలబడ్డాను.
అరే, ఒక వాటర్ బాటిల్ లో బాలయ్య హౌస్ తెచ్చుకుంటే బాగుండేది కదా
అన్నాడు రమేష్ ప్లాట్ఫామ్ మీద నుంచి. అరే ఇప్పటికే బాలయ్య పవర్ ఏంటో చూసాం, ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేస్తే బాలయ్యకు కోపం వచ్చి మమ్మల్ని రేపు విజయవాడలో కాదు విశాఖపట్నంలో నిద్రలేపుతాడు, ఇక చాలురా అన్నాను. రైలు కదిలింది. గేటు దగ్గర ఉన్న మేమిద్దరం, ప్లాట్ఫామ్ మీద ఉన్న రమేష్ ముగ్గురం ఒకేసారి చేతులు పైకెత్తి జై బాలయ్య అంటూ కేకలేశాం. మా అరుపులకి ప్రయాణికులు మా వంక వింతగా చూడడం గమనించాను. అంతలో ప్రయాణికులలో ఎవరో పెద్దగా జై బాలయ్య అని అరవడం వినిపించింది. రైలు ప్లాట్ఫారం దాటింది. దూరంగా రమేష్ చెయ్యి ఊపుతూ కనిపిస్తున్నాడు. నేను రాజు మా సీట్లలో కొంచెం రిలాక్స్ గా కూర్చొని జరిగిన సంఘటనలను గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటున్నాం. అంతలోకి ఎవరో ఒక పెద్ద ఆయన, ఒక 50 ఏళ్ళు ఉంటాయనుకుంటా, పక్క సీట్లో కూర్చొని ఉన్నాడు.
ఏంటి బాబు, తిరుపతిలో ట్రైన్ మిస్ అయ్యి ఇక్కడ ఎక్కారా? మంచి పని చేశారు. తిరుపతికి రేణిగుంటకి 11 కిలోమీటర్లు. ట్రైన్ కన్నా బండి మీద తొందరగా రావచ్చు. మీ ఫ్రెండ్ మంచి నిర్ణయం తీసుకున్నాడు అన్నాడు.
ఇంతకీ ఏ బ్రాండ్ తాగారేంటి అని అడిగాడు. మ్యాన్సన్ హౌస్ అని చెప్పాం.
మంచి బ్రాండ్, నేను కూడా అదే వాటర్ బాటిల్ లో పోసి తీసుకొచ్చాను, ఇంకో రౌండ్ వేద్దామా అని అడిగాడు. నేను రాజు ఒకరి ముఖాలు ఒక్కరు చూసుకుని పెద్దగా నవ్వుతూ,
అలాగే బాబాయ్, ఎక్కడికి వెళ్ళినా బాలయ్య గారి అభిమానులు ఉన్నారన్నమాట, జై బాలయ్య అంటూ లేచి కూర్చొని ముగ్గురం ముందు తాగటం బిగించేశాం. అదండి బాలయ్యకు మాకు ఉన్న ఆత్మీయ సంబంధం. ఆగండి ఆగండి, దయచేసి తాగి బండి నడపకండి ప్లీజ్. దయచేసి ఛానల్ ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్.